ముందు నా మనసుని నేను ఫస్ట్ ఎవరికి ఇస్తాను? దేవునికి అప్పగిస్తాను. ఆ తర్వాత ఏం చేస్తాను? అందరినీ సమతుల్యంగా ప్రేమిస్తాను. ఒకరిని ఎక్కువ, ఒకరిని తక్కువ, లేదంటే ఒకరి మీద ఓవర్గా ప్రేమ చూపించేసి ఒకరి మీద ఏదో తక్కువ చూపించేసి నా జీవితాన్ని అలా అస్తవ్యస్తం చేసుకోను. ఆ తర్వాత సందేహరాహిత్య సరళిలో నేను నిలుస్తాను. అసలు ఈ లైన్ అంటే నాకు ఎంత ఇష్టం అంటే, సందేహరాహిత్యం అంటే అర్థం చేసుకోండి. సందేహం అంటే అర్థం ఏంటి? చాలా క్వశ్చన్స్, అనుమానాలు, అనుమానాలు. సందేహరాహిత్యము అంటే ఇక ఎటువంటి అనుమానమే లేదు నాకు. అలాంటి ఒక వరస ఏదైనా ఉందా? ఒక సరళి ఉందా? ఉంది. ఎవరు వాళ్ళు? క్రైస్తవులు. క్రైస్తవులు విశ్వాసం ఉంచుతారట. పరలోకం ఉందో లేదో ఎవడు చూసొచ్చాడు, నరకం ఉందో లేదో ఎవడికి తెలుసు, ఎందుకు భయపడుతూ బతకాలి, భూమి మీద ఉన్నప్పుడు ఎంజాయ్ చేసేయచ్చు కదా, అలా అనుకునేవాడు విశ్వాసం అవుతాడా? అవడు. మరి నిజమైన విశ్వాసకి పరలోకం గురించి నరకం గురించి డౌట్స్ ఉంటాయా? క్లియర్ అవుతాయా? క్లియర్ అవుతాయి ఖచ్చితంగా. నేను మరణించిన తర్వాత నేను మరణించి తిరిగి యేసుక్రీస్తు ప్రభువారి వలె, అంటే ఆయన ఎలా అయితే లేచారో ఆయనలాగా, అంటే ఆ మాదిరి, ఆయనలాగా అంటే మళ్ళీ ఆయన వైపుగా అన్నట్లు కాదు, కానీ నేను కూడా అలాగే తిరిగి లేస్తాను. అది నా విశ్వాసం. అందుకే పునరుత్థాన శక్తి మీద నేను ఆధారపడి బతుకుతున్నాను కదా. ఇది ప్రతి విశ్వాసికి ఉంటుంది. ఇంకా మనకి డౌట్స్ ఉండకూడదు. దేవుడు నన్ను లేపుతాడంటావా? ఇంతకీ నేను చచ్చిపోయిన తర్వాత పరలోకం వెళ్తానో లేదో ఎవరికి తెలుసు? నిజమే కదా. పరలోకంలో ఏం చేయాలంటే వెళ్ళి రోజు చెప్ప, నీకు ఇంకా డౌట్స్ ఉండవు. సందేహ రాహిత్య సరళిలో నువ్వు నేను నిలుస్తావు అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి, పొందబోయే ముక్తి నేను భువిలోనే, భువి అందే కాంచుతాను. కాంచడం అంటే, గాంతు అంటే అర్థం ఏంటి? చూస్తాను. నేను ఏదైతే ఒక ముక్తి పొందబోతున్నానో అది భూమి మీద నేను అనుభవిస్తాను. ఇది వాస్తవా కదా? పాపం నుంచి విడుదల, విమోచన, లోకంలో ఉన్న భయాల నుంచి విడుదల, మరణం నుంచి విడుదల, మరణ భయం నుంచి విడుదల. ఇదంతా విశ్వాసికి సంఘంలోకి చేర్చబడిన తర్వాత దేవుడు అనుభవాల రూపంలో నేర్పిస్తాడు. ఇంకా అదంతా అర్థమైపోవాలి. భూమి మీద ఉండగా పరలోక ఆనందం, పరలోక ఆనందాన్ని చూడడం అంటే పరలోకం వెళ్ళాక ఎలా ఉంటుందో మీకు తెలుసా అంటే చెప్పలేం. కానీ భూమి మీద ఉండగా సహోదరుల మధ్య ఐక్యత, అన్యోన్య సహవాసం, ప్రేమతో ఒకరినొకరు పలకరించుకోవడం, ప్రేమతో జీవితాన్ని దాటటం, సంతోషంతో కుటుంబాన్ని దాటటం, ఇదంతా చాలా అద్భుతమైన సంగతి. ఇప్పుడు ఒక అన్యుడికి క్రైస్తవుడికి తేడా ఏంటండి? నేను ఎప్పుడు అడుగుతుంటాను, క్రైస్తవుడికి ఉన్నదేంటి, అన్యుడికి లేనిదేంటి?
ఏంటది? నిరీక్షణ, హోప్. క్రైస్తవ కుటుంబం అంటేనే హోప్తో ఉంటుంది. ఎందుకంటే క్రైస్తవ కుటుంబంలో ఉన్న వాళ్ళకి జబ్బులు రావా? కష్టాలు రావా? యాక్సిడెంట్లు జరగవా? అప్పుల బాధలు ఉండవా? సడన్గా అకస్మాత్తుగా ఏదో నెత్తి మీద పడిపోవడాలు, ఇబ్బందులు రావడాలు అలాంటివి ఏమో మనకు ఉండవా? ఉంటాయి. ఆ తర్వాత పిల్లల సంగతి చూసుకుందాం. యవ్వనస్తులైన పిల్లలు, క్రైస్తవుల పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులకు బాధ కలిగించరా? గుండె మీద ఎంత గట్టి దెబ్బలు కొడతారు? అంతే కదండి, చెప్పలేం కదా. క్రైస్తవులైన ఇంట్లో భార్య భర్తకి, భర్త భార్యకి ఇబ్బంది కలిగించకుండానే ఉంటారా? ఉంటున్నారా? ప్రాక్టికల్గా అడుగుతున్నాను, ఉంటున్నారా? మాటలతో బాధ పెట్టుకోవడము, అనుమానాలతో బాధ పెట్టుకోవడము, లేదంటే రకరకాల చేష్టలతో బాధ పెట్టుకోవడము అన్నీ జరుగుతున్నాయి కదా. క్రైస్తవ కుటుంబం అంటే ఇన్ని ఉన్నప్పటికీ ఏముంటుంది మనకు మరి? ఎస్, హోప్ ఉంది. క్రిస్టియన్ ఫ్యామిలీ అంటేనే ఒక హోప్ అండి. ఏం కాదు, ఈ రోజు నా కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు, నాకు నేను అనుకున్నట్టు జరగకపోవచ్చు, కానీ రేపన్న రోజున నా ప్రభు నన్ను తప్పకుండా నిలబెడతారు, నిలబెడతారు, తప్పకుండా నిలబెడతారు. అదే నా జీవితం, నా దేవుడు నన్ను వదిలేడు. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో ఉన్న బలం అలాంటిదండి. నేను మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, ఒక రోజున ఒరిస్సా రాష్ట్రంలో యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నందుకు ఒక అద్భుతమైన మిషనరీని చంపేశారు, పిల్లలతో కలిపి చంపేశారు. గుర్తుందా మీకు? ఎవరైనా? ఒరిస్సాలో జీపులో అతని పిల్లల్ని అతన్ని కలిపి పొడి చేసి కాల్చి చంపేశారు. ఎవరైనా గుర్తున్నాడా? రీసెంట్గా చదివావా? ఎవరైనా? Graham Staines. Graham Staines. ఆ గ్రహాం స్టెయిన్స్ చచ్చిపోయిన తర్వాత దేశం మొత్తం ఆశ్చర్యపోయేలాంటి ఒక వార్త వచ్చింది. గ్రహాం స్టెయిన్స్ భార్య ఎప్పుడైనా చూసారా గూగుల్లో? వీడియోలో చూడండి, ఒకవేళ యూట్యూబ్లో అవకాశం ఉంటే చూడండి. మహాతల్లి చాలా అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనకి ఎంతో ధైర్యం, ఇన్స్పిరేషన్, ఆ బతికితే ఇలాంటి వాళ్ళు బ్రతకాలరా బాబా అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటుంది ఆవిడ. ఆవిడ ఏం చేసిందంటే, ఎవరైతే ఇలా పొడిచి చంపేశారో వాళ్ళని పట్టుకున్నారు పోలీసులు, శిక్ష విధించేస్తే ఆవిడ ఏం చెప్పిందట? క్షమించి వదిలేయమని చెప్పింది. అసలు ఆవిడకి శిక్షించే అధికారం ఉందా లేదా? ప్రపంచంలో ఆవిడకే ఉంది. ఎందుకని? ఆవిడ భర్తని ఎనిమిదేళ్ళు ఒకడికి, పదకొండేళ్ళు ఒకడికి పిల్లలండి, ఏం ఎంత వయసు ఉందని అసలు ఎనిమిదేళ్ళు పదకొండేళ్ళు పిల్లల్ని పొడి చేసి కాల్ చేసి చంపేస్తే ఏ తల్లి మాత్రం తట్టుకోగలదు, క్షమించగలదా? కానీ ఆవిడ ఏం చేసింది తెలుసా? ఒకప్పటి మనిషినైతే, ఒకప్పటి గ్లాడీ స్టెయిన్స్ అయితే, ఒకప్పటి అమ్మాయినైతే నేనే పిస్టల్ తీసుకొని తూట్లు తూట్లుగా పేల్చేసేవాడిని వాడిని. కానీ ఇప్పుడు నేను ఒకప్పటి అమ్మాయిని కాదు, నేను క్రీస్తులో రూపాంతరం చెందాను. నా ప్రభు నాకు క్షమించడం నేర్పాడు. నా భర్త కూడా ఇక్కడికి వచ్చి అదే సేవ చేశాడు, అదే చూపించాడు. కాబట్టి నేనెందుకు ఇంకా వేరే వేరే తలంపుల్లో ఉండడం, క్షమించేయండి, వదిలేసేయండి అంది. అంటే క్రైస్తవులకున్న ఒక గొప్ప అద్భుతమైన లక్షణం ఏంటంటే అండి, నిరీక్షణ. ఇప్పుడు ఆవిడ ఎందుకు బతకాలండి భారతదేశంలో? మనమైతే ఏం చేస్తాం?
మూట ముల్లా సర్దేసుకుని మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో ఆడికి వెళ్ళిపోతారు కదా. నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ ఉంటే నాకు మా ఆయనే గుర్తొచ్చేస్తున్నాడు, నా కొడుకే గుర్తొచ్చేస్తున్నాడు, చచ్చిపోయిన వాళ్ళ శవాలే గుర్తొస్తున్నాయి, నేను ఇక్కడ ఉండలేను బాబోయ్ అని వెళ్ళిపోతారేమో ఒకవేళ వేరే వాళ్ళు ఎవరన్నా అయితే. కానీ ఆవిడ ఏం చేసింది తెలుసా? సేమ్ ఆ ఒరిస్సా రాష్ట్రంలో ఆ చేనేత కార్మికులు ఎలాంటి చీరలు తయారు చేస్తారో అవే కట్టుకోవడం మొదలుపెట్టింది. ఆవిడ వస్త్రధారణ చూడండి, నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆవిడ శారీ కట్టుకునే విధానం, ఆవిడ బ్లౌజులు కట్టుకునే విధానం ఎంత బాగా అనిపిస్తుంది అంటే దైవికమైన స్త్రీ ఇలా ఉంటుందిరా బాబు అనే ఒక అద్భుతమైన ఆలోచన మనకు పుడుతుంది. అంత చక్కగా ఉంటూ అక్కడే కుష్ఠరోగులకి సేవ చేయడానికి ఉండిపోయింది. ఆవిడకి అవార్డు ఇచ్చారు, ఇంత గొప్పగా పరిచయం చేసింది, నెక్స్ట్ ఇంత మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఆవిడకి అవార్డు ఇచ్చారు. తర్వాత భర్త చనిపోయాడని చెప్పేసి కొంత మొత్తానికి ఏదో నష్టపరిహారం కింద డబ్బులు ఇచ్చారు. అవి పట్టుకుని తన సొంత దేశానికి వెళ్ళిపోవచ్చు. కానీ ఏం చేసింది తెలుసా అండి, ఆ డబ్బులతోటే ఇక్కడ మళ్ళీ హోమ్ కట్టింది. హోమ్ కట్టి అందులో అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న కుష్ఠరోగులను తెచ్చిపెట్టింది. వాళ్ళకి సేవ చేస్తూ, ఇదే నా జీవితం, నా భర్త వదిలేసిన దాన్ని, నా భర్త మధ్యలో వెళ్ళిపోయాడు కదా, నేనెందుకు ఆపాలి, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఇలాగే ఉంటాను. ఏది ఆవిడ ఆశ, హోప్ ఏది, నిరీక్షణ ఏదండి? దేవుడు ఉన్నాడు నాకు. చూసారా, ఆ ఆశ ప్రతి క్రైస్తవ కుటుంబంలోనూ ఉండాలి. ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఉండాలంటే ముందు క్రైస్తవ స్త్రీలలో ఉండాలి. ఇంట్లో ఆడది సరిగ్గా ఉంటే కుటుంబం అంతా బలంగా ఉంటుందండి. ఒక్కసారి తల్లి వీక్ అయిందంటే కుటుంబం అంతా ఏమైపోద్ది? మానసికంగా మానసికంగా చెప్తున్నా, శారీరకంగా ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి ఒంట్లో బాగాలేదు, పొద్దున్నే లేచి అన్ని పనులు చక్కగా చక్కపెట్టుకునే స్త్రీ అమ్మ పడుకునే ఉంది, ఇంకా లేవలేదు. ఏం చేస్తారు పిల్లలు? చిల్ల డబ్బా దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని ఇడ్లీలు తెచ్చుకుంటారు. బయటకు వెళ్ళి ఇడ్లీలు బజ్జీలు తెచ్చుకుంటారు ఆ పూటకి. పర్లేదులే డబ్బులు ఉన్నాయి కాబట్టి భోజనం దొరికేదని ఒక ఫీలింగ్. మధ్యాహ్నానికి భర్త ఏం చేస్తాడు ఇంకా లేవకపోతే? ఇప్పుడు అవకాశాలు వచ్చినాయి కదా, ఏం చేస్తాడు? పెడితే రైస్ పెడతాడు, కొంచెం కుక్కర్ పెట్టడం వచ్చిన మనిషి అయితే రైస్ పెడతాడు. లేదనుకోండి ఉన్నాయిగా కర్రీ పాయింట్లు, ఒక కూర కడతారు పది రూపాయలు వేసి ఇచ్చేస్తారు హ్యాపీగా. లే కర్రీ పాయింట్లు, ఒక కూర కడతారు పది రూపాయలు వేసి ఇచ్చేస్తారు హ్యాపీగా, లేగమ్మాయి తినేద్దామని అంటాడు. ఓకే, ఒక రోజు ఓకే. సాయంత్రం అంట మరి కొంచెం పర్లేదు ఆయన జేబులో డబ్బులు ఆడుతున్నాయి అనుకోండి, ఓ మూడు వందలు నాలుగు వందలు పెట్టి బిర్యానీ తెచ్చేస్తాడు. ఒక్క రోజుకి ఉదయం హోటల్లో ఇడ్లీలు బజ్జీలు పూరీలు అయిపోయింది, మధ్యాహ్నం ఏమో కర్రీ పాయింట్ అయిపోయింది, రాత్రికి బిర్యానీ అయిపోయింది, మన్నాడు కూడా ఆవిడ అలాగే పడుకుంది. ఏం చేస్తారు ఇంకా? డబ్బులు ఉండి పర్లేదు అనుకుంటే తెచ్చుకుంటారు. మన్నాడు మూడో నాడు నాలుగో నాడు ఐదో నాడు అలా నెల రెండు నెలలు అయితే మాత్రం ఏ భర్త మాత్రం ఏ అమ్మాయి ఎన్నోళ్ళు అలా పడుకుని ఉంటా లే ఇంకా అంటాడు అండా. చెప్పండి, ఈ బిర్యానీలకి ఇడ్లీలకి కర్రీ పాయింట్లకి నేను సంపాదించే సంపాదన అంతా అయిపోతుంది తల్లి, లేచి వంట చేసి పెట్టమ్మా అని అప్పుడు మెట్టు దిగైనా అడుగుతాడు. అంటే నేను అలా నిరాహార దీక్షలు చేయమని చెప్పట్లేదు సుమా, నా మాటలు మళ్ళీ పొరపాటున అలా అర్థం చేసుకున్నారు. అంటే ఒకవేళ స్త్రీ గనక శారీరక ఆరోగ్యాన్ని కోల్పోతే కుటుంబం మొత్తం మీద అది పడుతుందా లేదా? ఖచ్చితంగా పడుతుందండి. మరి మానసిక ఆరోగ్యం అది ఇంకా భయంకరమైంది. నేను గత రెండు మూడు వారాలుగా చెప్తున్నాను, మనం కూడా బోర్డు మీద నేర్చుకున్నాం కదా, ఎన్ని ఆరోగ్యాలు ప్రతి మనిషిలో ఇంపార్టెంట్ అని మనం తెలుసుకున్నాం. మొదటిది ఏ ఆరోగ్యం? ఎన్ని ఆరోగ్యాలు మనిషికి ఇంపార్టెంట్? మూడు ఆరోగ్యాలు. మొదటి ఆరోగ్యం శారీరక ఆరోగ్యం, రెండవది, మూడవది, మళ్ళీ చెప్పండి ఒకసారి. శారీరక ఆరోగ్యం, ఆత్మీయ ఆరోగ్యం. సరే, ఈ మూడింట్లో నీకు ఏది కావాలని కోరుకుంటే నువ్వు ఏది కోరుకుంటావు? కోరుకోమ్మా. మూడింట్లో నీకు ఏది కావాలని నేను అడిగాను, ఏం కోరుకుంటావు? ఉమ్మగారు మూడు కోరుకుంటారట. సరే, నువ్వు రేపో ఎల్లుండో లేదో ఒక నెలల్లో చచ్చిపోతావు, నీకు ఏ ఆరోగ్యం కావాలని కోరుకో అని అన్నాను అనుకో, ఏం కోరుకుంటావు? Very good, very good. అంటే పర్టికులర్గా తెలుసు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఏం కోరుకుంటావు? ఆత్మీయ ఆరోగ్యం. అంటే ఇంకో సీక్రెట్ చెప్పనా నేను, ఏదో ఒక్క ఆరోగ్యమే మీరు కోరుకున్నారనుకో, మిగతా రెండింటిని మీరు వదిలేసినట్టే. యాక్చువల్గా మీరు మూడింటిని కోరుకుంటున్నారు అనుకోండి, ఒకదాని మీద ఒకటి ఏమైంది, అది ఆధారపడిపోయింది. ఖచ్చితంగా ఒకటి బాగుంటే ఇంకోటి బాగుండాలి, లేదా ఒకటి బాగుంటే ఒకటి పాడైతే ఇంకోటి పాడైపోవాలి, అది ఖచ్చితం. ఎందుకంటే మన మనసు, ఆత్మ, శరీరం ఈ మూడు ఒకదానికొకటి అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నాయి.